Hi friends, welcome to Andhra Kitchen. ఈరోజు మనం చాలా చాలా రుచిగా ఉండే గోంగూర పులుసు కూర ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. అందుకోసం మనం గోంగూరని శుభ్రంగా కడిగి ఒక గిన్నెలో పెట్టుకోవాలి. అలాగే అందులో పచ్చిమిర్చి ముక్కలు, అలాగే టమాటా ముక్కలు వేసుకొని మనం గోంగూరని ఉడికించుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయటం ద్వారా పచ్చిమిరపకాయలు చాలా రుచిగా ఉంటాయి, తింటుంటే పంటి కింద పడి. ఇప్పుడు కొంచెం మనం గోంగూర ఉడకటానికి సరిపడా నీళ్లు పోసుకోవాలి. అలాగే కొంచెం నూనె వేసుకుంటే గోంగూర త్వరగా ఉడికిపోతుంది ఎప్పుడైనా సరే. ఇక మూత పెట్టేసుకుందాము. గోంగూర ఉడికిపోయింది. అలాగే ఇప్పుడు మనం అరగంట ముందు నానబెట్టుకున్న పచ్చిపప్పు అండి, ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్ ఈ గోంగూరలో. చాలా రుచిగా ఉంటుంది పచ్చిపప్పు వేయటం ద్వారా. ఇలా పచ్చిపప్పు వేసుకున్న తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఇష్టం లేకపోతే వేయొద్దు. అలాగే పసుపు, అలాగే ఉల్లిపాయ ముక్కలు, కారం, రాళ్ళుప్పు ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు కలుపుకొని మనం మళ్ళీ మూత పెట్టేసుకుంటే రెండు నిమిషాలు ఉడికించుకోవాలి మూత పెట్టుకొని. రెండు నిమిషాలు అయిపోయిన తర్వాత మూత తీసి చూస్తే మనం వేసిన పదార్థాలన్నీ గోంగూరకి చక్కగా పట్టాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పప్పు గుత్తితో గోంగూరని మెదుపుకోవాలి. ఇలా మెదుపుకున్న గోంగూరకి మనం తాలింపు పెట్టుకుందామండి. బాండీలో కొంచెం నూనె వేసుకొని దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే కొంచెం ఇంగువ వేసుకోండి, అప్పుడే చాలా రుచిగా ఉంటుంది. ఈ గోంగూర పులుసు కూర మనం అన్నంలో తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరందరూ ఇలా ట్రై చేయండి. ఫ్రెండ్స్, మరి మీ అందరికీ ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.